ఫోకస్ పెడతావు. ఇంకేం రాసి పెట్టాడు అక్కడ?
ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది.
ఏలయనగా శరీర మనస్సు దేవునికి విరోధం. దయచేసి అందుకే ఇక్కడ చెప్తుంది, ఫోన్లు స్విచ్ ఆపండి, కామెంట్లు ఆపండి, ఒకరి ముఖం చూసుకోండి, ఒకరు రెస్పెక్ట్ వేసుకోవచ్చు, ఒకరు డ్రెస్ బాగా లేకపోవచ్చు, ఒకరు పెద్ద లగలు పెట్టుకోవచ్చు, ఒకరు లగలు లేకపోవచ్చు. నీ కళ్ళు నువ్వు ఇక్కడ అదుపులో పెట్టుకొని నీ చెవులు దేవుడి యొక్క వాక్యం పెట్టాలి. నీ మనసులో ఉన్న ప్రతి చెత్త దేవుడు మందిరంకి వచ్చినప్పుడు రెండు క్లీన్ చేసుకోవాలా ఇంటి దగ్గరే. ఒకటి నీ మనసులో ఏమి ఉండకంటే విడిచిపెట్టి దేవుడి సన్నిధికి రావాలా. రెండోది నీ హృదయంలో ఖాళీ చేసుకుని రావాలా, దేవుడి వాక్యం నీ హృదయంలో స్టోర్ అవడానికి. అర్థమైందా? ఏం క్లీన్ చేసుకుని రావాలి ఇక్కడికి? నువ్వు శరీరాన్ని కడుక్కొని వస్తున్నావు, మనసులో ఉన్నది డిలీట్ చేసుకోవటం లేదు, హృదయంలో ఉన్నది నువ్వు చేసుకోవు. చేసుకుంటావు చెప్పండి? ఎక్కడ చేసుకోవాలా? ఎలా చేసుకుంటారు మీరు? మొట్టమొదటిగా దేవుడి మందిరికి వచ్చి నువ్వు మోకరించినప్పుడు నువ్వేమని ప్రార్థన చేయాలంటే, ప్రభా ఇదిగో నేను మందిరానికి వచ్చాను, నా మనసులో ఉన్నవన్నీ తీసే, నా దృష్టి నీ మీద ఉండాలా, నీ వాక్యం మీద ఉండాలా, నాకు వినే చెవులు దయచేయండి. నాలుక ఏం చేస్తుంది? రుచి చూస్తుందంట, చెవులు పరీక్షిస్తుందంట, మంచి చెడ్డలు, ఏ మంచి మాటలు చెడ్డ మాటలు పరీక్షిస్తుందంట చెవుకి కదా. కాదు ఇప్పుడు ఏం చేయాలంటే చెప్పండి, ఆత్మ సంబంధమైన మనస్సు దేవుడికి ఇష్టమైన బలులంట, శరీర సంబంధమైన మనస్సు ఇష్టం లేదంట. ఒక్క మాటతో మోషే కనాను దేశంకి వెళ్ళలేదు, ఒక్క మాటతోనే కనాను దేశంకి వెళ్ళలేదు. ఎందుకని అంత ఆత్మ సంబంధమైన ప్రవక్త అయ్యుండి ఆయన ప్రార్థన చేయగా దేవుడు మన్నానిచ్చిన దేవుడు ఆయన ప్రార్థన చేయగా ఏమి చేయడు చెప్పండి? ఎర్ర సముద్రం ఏం చేశారు బాబు? రెండు పాయలుగా చేసి ఆరి నేలలో ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన గొప్ప నాయకుడు. ప్రత్యక్ష గుడారం ఎలా కట్టాలో దేవుడు చెప్పిన మాట విని ప్రత్యక్ష గుడారం కట్టిన దేవుడు గొప్ప ప్రవక్త ఆయన. ప్రజలకి దేవుడికి మధ్యవర్తిగా అంత గొప్ప మోషే ఒక్క మాట ఆ తీసుకొచ్చిన జనాంగం వల్ల, సొనుగుడు వల్ల ఏమైపోయారంట? కనాను దేశంలోకి వెళ్ళలేకపోయాడు. దోషం మంచిదే. దేవుడి గాయ మేఘం ఉంది సార్, తిరిగింది ఇతరులకి రైట్, వినండి కొద్దిసేపు పర్లేదు. ఈ ఇద్దరు కాలేబు యెహోషువ అన్న వాళ్ళిద్దరు ఏం